ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే ఒకటే టమాటా చెట్టు అండి. చూడండి ఎన్ని కాయలు కాసినాయో. ఇది నేను కొయ్యటం ఇప్పుడు నాలుగో ట్రిప్ అండి. చూద్దాం ఎన్ని కాయలు దిగుతాయో. చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు. నేను కూర కొనే పని లేకుండా ఎట్లాగో పిల్లల హాస్టల్ కాబట్టి మా ఇద్దరికి సరిపోతున్నాయండి టమాటాలు. అసలు ఒక్కసారి కూడా కొనలేదు నేనైతే ఇప్పటి వరకు. చూద్దాం ఎన్ని కాయలు దిగుతాయో. కాయలు కూడా పెద్ద పెద్ద సైజు ఉన్నాయండి. ఇది సాహో విత్తనం లాగా ఉందండి టమాటా అయితే. దాని కాయలు అలానే పెద్ద పెద్ద సైజు వస్తాయి కాయలు. చెట్టు కూడా చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఎన్ని కాయలు దిగినాయో. కేజీ ఉంటాయి కదా, కేజీ పైనే ఉంటాయండి. చూడండి, ఈ రెండు ట్రిప్పులకు వస్తాయి మాకైతే, కొనే పని లేకుండా.